గజం కేవలం 1230 రూపాయలు మాత్రమే అండి. అంతేకాకుండా 121 గజం వచ్చేసి మనకి 1,50,000 రూపాయలండి. అండ్ 303 sq yards వచ్చేసి కేవలం 3,75,000 రూపాయలండి. ఇక 605 sq yards వచ్చేసి కేవలం 7,50,000 రూపాయలు మాత్రమే అండి. ఇక దీంట్లో మనకి రీసార్ట్ కూడా కట్టడం జరుగుతుందండి. దాంట్లో swimming pool, shuttle court, box cricket, children's play area and ఇవన్నీ మనకి 1980 థీమ్లో, 1980s థీమ్లో అయితే ఉంటాయండి గేమ్స్ కూడా. అండ్ దీంట్లో కాటేజెస్ ఇంకా ఫుడ్ కోర్ట్స్ కూడా ఉంటాయి. అండ్ దీంట్లో ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి మనకి 20 ఇంకా 30 ఫీట్ ఇంటర్నల్ రోడ్స్ అయితే ఉంటాయండి. అండ్ దీంట్లో మనకి మ్యాంగో, సపోటా, జామ, నేరేడు, కొన్ని వెజిటబుల్ ప్లాంట్స్ కూడా వేయడం జరుగుతుంది. అండ్ మీరు దీంట్లో ప్లాట్ తీసుకున్నట్లయితే మీకు ఏదైతే రీసార్ట్ అని చెప్పానో దానికి మీకు లైఫ్ టైం మెంబర్షిప్ కార్డ్ అయితే ఫ్రీగా ఉంటుందండి. అండ్ ఇవన్నీ కంపెనీ వాళ్ళే ఫ్రీగా మెయింటైన్ చేయడం జరుగుతుంది. అండ్ తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసే పట్టా పాస్బుక్ అండ్ రైతు బీమా, రైతు బంధు అండ్ అంతేకాకుండా పిఎం కిసాన్ ఫండ్ కూడా మీరు ఎలిజిబిలిటీ అయితే ఉంటుందన్నమాట. అండ్ దీని లొకేషన్ డెవలప్మెంట్ పరంగా చూసుకున్నట్లయితే నారాయణఖేడ్ సిటీకి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ నారాయణఖేడ్ అనేది మున్సిపాలిటీ అండి. సో మున్సిపాలిటీ లిమిట్స్కి చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. ఇక నేషనల్ హైవే 161 మనకి 6 లైన్ హైవే అయితే ఆల్రెడీ అయిపోయిందండి. ఇక నేషనల్ హైవే 161 ఇప్పుడు 4 లైన్ హైవే అయితే కట్టడం జరుగుతుంది. అండ్ మనకి దగ్గరలో నిమ్స్ ప్రాజెక్ట్ కూడా ఉందండి. ఇది మనకి 13,000 ఏకర్స్లో అయితే రాబోతుందన్నమాట. సో చాలా ఎంప్లాయ్మెంట్ అయితే ఫ్యూచర్లో రాబోతుంది ఇక్కడ. అండ్ అంతేకాకుండా చాలా సెజ్లు, చిన్న చిన్న సెజ్లు ఇవన్నీ కూడా వస్తున్నాయి. అండ్ మనకి నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకి బీదర్ ఎయిర్పోర్ట్ అయితే చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. డెవలప్మెంట్కి అయితే ఎటువంటి కొదవ లేదండి. ఫ్యూచర్లో మీకు ఫుల్ డెవలప్మెంట్ అయితే ఉంటుంది. అండ్ మీకు ఏదైతే నేను ఫ్రూట్స్ ప్లాంట్స్ చెప్పానో ఆఫ్టర్ 2 ఇయర్స్ మీకు అక్కడ నుండి మీకు క్రాప్కి రావడం జరుగుతుంది. సో కొంచెం డబ్బులు కూడా మీకు రావడం జరుగుతుంది అనమాట. సో అన్ని వివరాలకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. లో బడ్జెట్లో మీరు ప్లాట్ తీసుకుందాం అనుకుంటే అండ్ best investment plots చూస్తున్నట్లయితే ఇది మీకు సరైన వీడియో అండి. సో అన్ని వివరాలకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు క్యాబ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫ్రీ సైట్ విజిటింగ్ అయితే ఉంటుంది. Thank you for watching అండి. జై హింద్. Bye bye.